Pallavi Prashanth winner అయితే తన ప్రైజ్ మనీ మొత్తం ఆడియన్స్కి అందిస్తానని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇప్పుడు ఆ ప్రైజ్ మనీ కాస్త ముప్పై ఐదు లక్షలు అయిందని తెలిసిందే. ఇప్పుడు అది చేతిలోకి రాబోతుకి ముప్పై లక్షలుగా మారుతుంది, ట్యాక్స్ అన్ని కట్ చేసుకుంటూ. ఇలా ఫైనల్గా అయితే మన పల్లవి ప్రశాంత్ విజేతగా నిలవడంతో ఒక కార్తో పాటు ముప్పై లక్షల ప్రైజ్ మనీ, అలానే ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్, డైమండ్ నెక్లెస్ని కూడా అందించడం జరిగింది. మరొక వైపు సిక్స్త్ పొజిషన్లో అర్జున్ అంబటి అవుట్ అయిపోగా ఫిఫ్త్ పొజిషన్లో ప్రియాంక అవుట్ అయిపోయింది. ఇంకా ఫోర్త్ పొజిషన్లో అయితే యావర్ పదిహేను లక్షల ప్రైజ్ మనీ తీసుకొని హౌస్ నుండి బయటికి వచ్చేసారు. ఇక థర్డ్ పొజిషన్లో శివాజీ అవుట్ అవగా సెకండ్ పొజిషన్లో అమర్దీప్. ఇక్కడ పల్లవి ప్రశాంత్ విజేత అవ్వడమే కాకుండా అంత విలువైన బహుమతులు లైఫ్ టైంలో తను సంపాదించుకోలేని కానుకలని అయితే ఒకేసారి బిగ్ బాస్తో సుడి మార్చేసుకున్నాడు. ఇలా ఒకేసారిగా కడోరపట్టిగా మారిపోయాడు పల్లవి ప్రశాంత్. ఇటు చూసి అక్కడ ఉన్న సెలబ్రిటీసే కాదు, ఫ్యామిలీస్ అందరి మోహాలు కూడా చకాస్త డల్గా మారిపోయావని చెప్పుకోవాలి. మొత్తానికి పల్లవి ప్రశాంత్ ఇవన్నీ గెలుచుకోవడంపై మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి.